ఇక్కడికి విచ్చేసిన మంత్రివర్యులు, డైనమిక్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఒక రకంగా అనంతపురం జిల్లాకే వన్నె తెచ్చిన రామచంద్రారెడ్డి గారి కుమార్తె, ఈరోజు మన కడప జిల్లా ఇన్ఛార్జి వర్యులు శ్రీ సవితమ్మ గారిని మా నందలూరుకు రావడం నిజంగా మాకు గొప్ప సంతోషంగా ఉంది. ఇది ఒక రకంగా ఈ నందలూరు మనల్ని గుర్తించుకునే విధంగా, మా ఊరికి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చారని గుర్తించుకునే విధంగా అందరూ 10 కాలాల పాటు కొంత దాన్ని మెమర వేసుకునే విధంగా మేడం గారు రావడం, అట్లాగే జాయింట్ కలెక్టర్ గారు సార్ చాలా మంచివారు, మన రాజంపేట CONSITUENCYకి ఏమడిగినా చేసేవారు ఆయన డిఆర్ఓ గారు, అట్లాగే మన సబ్ కలెక్టర్ మేడం, అట్లాగే మన రాజంపేట అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ జగన్మోహన్ రాజు గారు, అట్లాగే మా తండ్రి సమానులు, ఇంతకు ముందు ఆర్టీసీ జోనల్ చైర్మన్ గా ఈ ప్రాంతంలో రాజకీయాల్లో ఒక ఊపు ఊపిన, నాకు రాజకీయాలు తెలిసిన రోజు నుంచి ఎంత సుబ్బారావు తెలుసు నాకు, అలాంటి ఒక గొప్ప రాజకీయ నాయకుడు, ఈ ప్రాంతంలో పేరెన్నికదగ్గ వ్యక్తి సుబ్బారాయుడు గారికి, అట్లాగే నా ప్రియమిత్రుడు జంగమ కార్పొరేషన్ చైర్మన్ పీలేరు CONSITUENCY నుంచి చంద్రశేఖర్ గారికి, అట్లాగే వేదిక నుంచి అందరికీ కూడా మన జెడ్పీటీసీ సుబ్బారెడ్డి గారికి, త్వరలో పార్టీలో చేరిపోతున్న సుబ్బారెడ్డి గారికి, ఇంకా మన సింగిల్ విండో చైర్మన్ ప్రవీణ్ గారికి, మా గన్నె సుబ్బనరసింహ నాయుడు గారికి, అట్లాగే సుబ్బయ్య గారికి, అందరికీ కూడా పేరు పేరున మా జనసేన నాయకులందరికీ కూడా ఎంతో కష్టపడి వాళ్ళు పోయిన ఎలక్షన్ చేశారు జనసేన నాయకులు అందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, రాష్ట్రంలో ఈ నవీన ఆంధ్రప్రదేశ్ లో ఏ మంచి పని చేయాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారే చేయాలి. ఆయన ఒక దార్శనికుడు, రాజకీయ మేధావి, రాష్ట్రంలోనే కాదు, ఈ భారతదేశంలోనే కాదు, ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయంగా కూడా రాజకీయ మేధావుల్లో ఒకరుగా పేరునదగ్గ అపర ధురంధరుడు. తన జీవితాన్ని పేదల కోసం వెచ్చించి బడుగులు బలహీన వర్గాలకు ఆయన కృషి చేసి ఈ రోజు ఒక మహానేతగా మిగిలిపోయే పరిస్థితి. అట్లాంటి మన మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఒక కొత్త దిక్సూచిగా ఈ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ముందుకు సాగుతూ యువకుల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న మన నారా లోకేష్ బాబు గారు, అట్లాగే మన డిప్యూటీ సీఎం The great power star Pawan Kalyan గారు, వీళ్ళ ముగ్గురి సారంలో ఈ రోజు రాష్ట్రం దూసుకుపోతుంది. మీరు ఒక్కసారి చూస్తే 2-3 రోజుల కిందటే భోగాపురం విమానాశ్రయాన్ని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ రోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో వన్ ఆఫ్ the best, అంటే అత్యంత సుందరంగా, అత్యంత ప్రముఖంగా తీర్చిదిద్దబడుతున్న విమానాశ్రయం ఎక్కడైనా ఉందంటే అది భోగాపురం విమానాశ్రయం. ఈ విమానాశ్రయమే కాదు, మీరు ఒక్కసారి చూడండి, డిఎస్సి ద్వారా 16,000 టీచర్ ఉద్యోగాలు ఇవ్వడం కానీ, లేదంటే కానిస్టేబుల్లకి, పోలీస్ కానిస్టేబుల్కి 6,000 ఉద్యోగాలు ఇవ్వడం కానివ్వండి, అట్లాగే పోలవరం రైతుల కోసం పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, అట్లాగే మన వెలుగొండ ప్రాజెక్ట్ కానివ్వండి, అట్లాగే హంద్రీనీవా. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, అయ్యా మేము రాయలసీమ కోసం ఏమో చేశాం, కానీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి అడ్డు పెడుతున్నారని వైసీపీ నాయకులు కొందరు మాట్లాడుతున్నారు. మేము ఒకటే సమాధానం చెప్తున్నాం, ఈ రాయలసీమకు మొట్టమొదటి నీళ్ళిచ్చింది మాన్య ఆ రోజు ముఖ్యమంత్రులు శ్రీ ఎన్టీ రామారావు గారు. తెలుగు గంగ ద్వారా ఈ రాయలసీమకు నీళ్ళిచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఆయన ప్రారంభించిన హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, అట్లాంటి ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టిన ఆయన, ఆ తర్వాత వచ్చిన మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముందుకు దూసుకుపోతూ ఈ 16-18 నెలల్లోనే కనీసం 3,000 కోట్ల రూపాయలు ఈ రోజు రాయలసీమ ప్రాజెక్టుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందంటే ఈ రాయలసీమ మీద కానీ అట్లాగే రైతుల మీద కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రేమను ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం. అట్లాగే గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రాజెక్టుల మీద 2,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టాడు, కేవలం 2,000 కోట్లు. అదే మనం 2014-19 మధ్యన మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా 12,400 కోట్లు ఖర్చు పెట్టిన మన ఘనత కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇవన్నీ తెలిసి జగన్మోహన్ రెడ్డి అతని బ్యాచ్ అంతా కూడా కేవలం అపోహలు సృష్టిస్తూ మన ముఖ్యమంత్రి గారి మీద దుమ్మెత్తిపోయడానికి ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. కానీ నేను ఒక్కరే చెప్తున్నా ఈ సభ ద్వారా, దయచేసి జగన్ గాని, జగన్ నాయకులను కానీ, ఆ వైసీపీ నాయకులను కానీ ఎవరు నమ్మవద్దు. వారు ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం ఏమీ చేయరు. కేవలం వారికి వారి సామంతరాజు అయిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళు లక్షల కోట్లు కొట్టేయడానికి తప్పితే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల కోసం కానీ ఈ రాష్ట్రం కోసం కానీ ఏమీ చేయడని కూడా మరొకసారి సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు జరుగుతున్న ఈ పట్టా పాసుబుక్ల పంపిణీ కార్యక్రమాన్ని అద్భుతమైన రీతిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. మీ భూమి మీ దగ్గరే, మీకోసమే అనే రకంగా ఈ రోజు నిర్వహిస్తున్న కార్యక్రమానికి ఇంత ఘనంగా విచ్చేసిన అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.